హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు జొన్న రొట్టెలు చేశానండి. ఇవి మన హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఈ షుగర్ ఉన్న వాళ్ళు కానీ, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ ఈ జొన్న రొట్టెలు రోజు తీసుకుంటే మంచిది. ఇవి చేయటం కూడా చాలా చాలా ఈజీ అండి. ఇందులోకి ఇలా క్యాబేజీ కూర కానీ, పప్పు కూరలు కానీ చాలా చాలా బాగుంటాయండి. ఈరోజు నేను క్యాబేజీ కూర, పప్పు, దోసకాయ పప్పు చేశానండి. ఈ క్యాబేజీ కూర కూడా నేను పెడుతున్నాను వీడియో, చూడండి. అసలు చాలా బాగుంటుంది క్యాబేజీ కూర. ఇందులో మొదట్లో కొంచెం కష్టం అనిపించినా ఈ జొన్న రొట్టెలు చేయడం తర్వాత చాలా ఈజీగా ఉంటుందండి. అలవాటైన తర్వాత నేను చెప్పినట్టు చేయండి, చాలా చాలా ఈజీగా చేసేయచ్చు. మనం ఇప్పుడు క్యాబేజ్ కూర చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక చిన్న కుక్కర్ పెట్టుకోండి. తాలింపు పెట్టేసుకుందాం. అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు. ఇది వేగిన తర్వాత కొంచెం ఇప్పుడు ఎండుమిరపకాయ వేసుకోండి ఒకటి. తాలింపు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇందులో మనం ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇందులో కొంచెం పసుపు వేసుకోండి. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత ఈ తరిగి పెట్టుకున్న ఆలు ముక్కలు వేసేసుకోండి. ఇందులో తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకోండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఇలా సన్నగా చక్కగా తరిగి పెట్టుకున్న క్యాబేజీని ఇట్లా జల్లెడలో వేసి పెట్టేశాను కడిగి. ఇది ఇందులో వేసేసుకుందాం. స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి. ఇది కొంచెం మగ్గే వరకు మనం మూత పెట్టేద్దాం. చూద్దామండి. మనం ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న టమోటాలు ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొన్ని పచ్చి బఠానీలు వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకుందాం. మీరు కొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఇంకొంచెం వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాస్ పాలు పోసుకోండి. అసలు టేస్ట్ భలే ఉంటుందండి కొంచెం పాలు పోసుకొని చేసుకుంటే. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసేయండి.
ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచండి చాలు, అంతే, ఎక్కువసేపు అవసరం లేదు. టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు. అయిపోయిందండి, చూద్దాం ఒకసారి. చక్కగా ఉడికిపోయింది, చూసారా? కుక్కర్లో చేసుకుంటే మనం కర్రీ అనేది అసలు హాయిగా ఉంటుందండి. ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇదిగోండి, తెల్ల జొన్నలు తీసుకొచ్చాను. ఇవి ఒక కేజీ తీసుకొచ్చాను. జొన్న రొట్టెలకి ఇవైతేనే బాగుంటాయి. ఈ పచ్చ జొన్నలు కూడా బాగుంటాయి, కానీ అవి కొంచెం వగరుగా ఉంటాయండి. ఆరోగ్యానికి నిజం చెప్పాలంటే అవే మంచిది అంటారు. కాకపోతే చేదుగా ఉంటాయి, వగరుగా ఉంటాయి అన్నట్టుగా నేను ఈ తెల్ల జొన్నలే వాడుతుంటాను. ఇవి శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగేసేసి మనం ఆరబెట్టుకోవాలి. ఇవి నానబెట్టాల్సిన పని లేదండి, శుభ్రంగా కడిగేసేసి ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా నీట్గా కడిగేసుకోవాలి. ఐదారు సార్లు కడిగితే కానీ ఇంత నీట్గా రాలేదండి. చూసారా, ఇప్పుడు నీట్గా అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక జల్లెడలో వడబోసేసుకుందాం. ఇదిగోండి, ఇలా ఒక జల్లెడలో వడబోసేసుకుంటే సరిపోతుంది. ఇవి నీళ్ళని కారిపోయిన తర్వాత మనం ఆరబెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఆరబెట్టేసుకోండి చక్కగా. ఈ ఆరబెట్టుకున్నప్పుడు ఈ వేళ్ళతోటి ఇలా ఇలా అంటూ ఆరబెట్టుకోండి. ఈ గ్యాపులు ఇస్తూ మనం ఇట్లా ఆరబెట్టుకుంటే ఆ గ్యాపుల మధ్య కూడా గాలి వెళ్ళి చక్కగా తొందరగా ఆరిపోతాయి. ఎక్కువ ఎక్కువ తెచ్చుకోకండి, కొంచెం కొంచెమే తెచ్చుకోండి, ఒక కేజీ అలా. ఈ పిండి ఎక్కువ కాలం ఉన్నా కూడా అది జిగురు ఉండదన్నమాట అందులో. ఇదిగోండి, జొన్నలు కడిగి ఆరబోసాను కదా, అది చక్కగా మరపట్టి చేశాను. ఇలా మెత్తగా మరపట్టి చేసుకోవాలి. ఒక కేజీ మరపట్టించానండి. ఎప్పటికప్పుడు మనం మరపట్టించుకుంటే జొన్న రొట్టెలు బాగుంటాయి. ఇది ఎక్కువ నిలవ ఉంటే కనుక ఈ ఇందులో ఉన్న జిగురు పోతుంది. అందుకని ఎప్పటికప్పుడు మరపట్టించుకుంటే మనకి జొన్న రొట్టెలు బాగా చక్కగా వస్తాయి. ఇప్పుడు మనం జొన్న రొట్టెలు చేసుకుందాం. ఇదిగోండి, ఒక గ్లాస్ జొన్న పిండికి దీంతో ముప్పావు గ్లాస్ నీళ్లు తీసుకోవాలి. ఇదిగోండి, ముప్పావు గ్లాస్ తీసుకున్నాను. ఇలా స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో ఈ నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేయకపోయినా బాగుంటాయండి ఇవి జొన్న రొట్టెలు. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ పిండి కొంచెం కొంచెం వేసుకోండి ఇందులో.
సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా దీన్ని ఒక పక్కన పెట్టేద్దామండి. మూత పెట్టేసి చల్లారిన తర్వాత అప్పుడు చూసుకుందాం. ఇది చూద్దామండి. కొంచెం చల్లారింది. దీన్ని ఈ కింద ఇక్కడే కిచెన్ ప్లాట్ఫామ్ మీద చేసేసుకుందాం. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇలా కలిపేసేసుకోవాలి. ఈ అరచేతితో ఇలా నొక్కుతున్నట్టుగా బాగా నలపండి. నలిపితే అప్పుడు ఈ పిండిలో జిగురు అనేది వచ్చి బాగా వస్తాయి జొన్న రొట్టెలు మనకి. చూసారా ఎంత చక్కగా స్మూత్గా వచ్చేసిందో. ఇప్పుడు వీటిని మనం జొన్న రొట్టెలాగా చేసుకుందాం. దీన్ని ఒక చిన్న బౌల్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుందాం. ఈ పిండి మనం ఎంత బాగా పిసుక్కుంటే అంత బాగా వస్తాయండి జొన్న రొట్టెలు. కొంచెం పొడి పిండి పక్కన పెట్టుకుందాం. ఇది కూడా జొన్న పిండే పెట్టుకోండి. దీని మీద మనం కొంచెం పిండి చల్లుకుందాం అండి. ఇలా చేత్తో ఫస్ట్ ఇలా అనుకోండి బాగా. మీరు ఈ వేలుతో మధ్యలో నొక్కుతూ ఉండండి, ఈ వేలుతోటి చుట్టూ నొక్కుతూ ఉండండి. చివరిలో ఎక్కడైనా పగులుతున్నట్టుగా ఉంటే ఈ వేలుతో సరి చేసుకుంటూ, ఈ వేలుతో కంట్రోల్ చేసుకుంటూ అవి చేసేసుకోండి. మీకు ఇలా చేత్తో చేసుకోవడం కుదరకపోతే చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో అయినా చేసేసుకోవచ్చు ఈజీగా. చూసారా ఎంత చక్కగా వచ్చేసినాయో. ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకొంచెం చేసుకుందాం. మీకు కొంచెం ఏమైనా తడి ఆరిపోయినట్టుగా ఉంటే కొంచెం నీళ్ళు తీసుకోండి. ఇలా ఒక బౌల్లో పక్కనే పెట్టుకోండి. ఇలా నీళ్ళు తీసుకుని ఇలా ఇలా చేసేసుకోవచ్చు. మీకు చపాతీ ఈ కర్రతోటి ఒకసారి చూపిస్తుంది చూడండి, దీంతో కూడా చేసుకోవచ్చు ఈజీగా. మరి గట్టిగా అనవాకండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. చివర్లో కొంచెం పగిలినట్టుగా ఉంటే వేలుతో ఇలా అనేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసినాయో. కొంచెం వేడి మీద మనం చేసేసుకుంటే ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ ఇంత పలచగా చేసుకోండి, మరీ పలచగా చేస్తే రావు. ఇంత మందంగా ఇంత పలచగా చేసుకోండి.
మక్కయ్య ఇవి బాగా చేస్తుందండి. మక్కయ్య తన దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకసారి చూసి నేను నేర్చుకున్నాను. కొంచెం నీళ్ళు అద్దుకుందాము. ఇలా చిన్న చిన్నవిగా చేసుకోండి, మరీ పెద్ద పెద్దవిగా చేస్తే ఒక్కొక్కసారి రావు. ఇలా చిన్న చిన్నవిగా చేస్తే చక్కగా చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయి. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తున్నాయి చపాతీలాగా. వీటిని ఇప్పుడు మనం కాల్ చేసుకుందాం. చూసారా, కొంచెం ఒక గ్లాస్ పిండికి కొంచెం చిన్న చిన్నవిగా ఐదు వచ్చినాయి. ఈ ఐదు మనం కాల్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పెనం పెట్టుకోండి. ఇది ఇనుప పెనం అయితే బాగా వస్తాయండి. ఇనుప పెనం ఉంటే పెట్టుకోండి. పెనం బాగా వేడిగా ఉండాలండి. పక్కనే ఒక బౌల్తో నీళ్లు రెడీగా పెట్టుకోండి. పెనం బాగా వేడెక్కిందండి. ఇప్పుడు ఒకటి వేసుకుందాం జొన్న రొట్టె. చూసారా కొంచెం బబుల్స్ వస్తున్నట్టుగా ఉంది కదా. ఇప్పుడు వెనక్కి తిప్పండి. చూసారా చక్కగా ఎట్లా పొంగుతున్నాయో. ఒక కాటన్ క్లాత్ తీసుకుని దీని మీద ఇలా అంటూ ఉండండి.
మత్తుగా మెలేసింది నీ వరాల మనసిరి, హత్తుకోలేవా మరి సరసన చేరి.
చక్కగా భలే పొంగుతాయండి పూరీలాగా. చూసారా ఎట్లా పొంగుతున్నాయో.
ఆస్తిగా అల్లేసుకో కొసరే కొసరే,
చూసారా ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. అంతేనండి, జొన్న రొట్టెలు చేయటం అయిపోయింది. చాలా చాలా బాగున్నాయండి. ఇవి ఎంతసేపు అయినా సరే అలాగే మెత్తగా చక్కగా ఉంటాయండి. పిండి కొంచెం గట్టిగా కలుపుకుంటే కొంచెం గట్టిగా వస్తాయి జొన్న రొట్టెలు. కొంచెం సాఫ్ట్గా కలుపుకున్నాం అనుకోండి, అప్పుడు మెత్తగా చక్కగా వస్తాయి. మీరు కూడా ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. మీకు నేను చూపిస్తాను చూడండి అసలు ఎంత చక్కగా వచ్చినాయో. చూసారా
సామికి మొక్కులు కట్టింది,
అసలు మెత్తగా పొరలు పొరలుగా ఎలా వచ్చినాయో.
చుట్టేస్తాంది చుట్టమల్లే చుట్టేస్తాంది, ఆ,
అసలు ఎంతసేపు ఉన్నా ఇలాగే ఉంటాయండి మెత్తగా. ఇలా ఈ క్యాబేజీ కూరతో తింటే అసలు భలే ఉంటుందండి. సూపర్ అండి, అసలు భలే ఉంది అసలు. తప్పకుండా మీరు కూడా చేసుకోండి.